Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు నేను మీకు చూపించే వీడియో మా చిన్నబ్బాయి annaprasana video అండి. చిన్నప్పటి annaprasana video మీకు కూడా ఒక్కసారి చూపిద్దామని ఈ వీడియో ఫొటోస్ మీకోసం ఇలా వీడియో రూపంలో మీకు చూపిద్దామని తీశాను. ఇప్పుడు పెద్ద అయిపోయాడండి. చిన్నప్పుడు వీడియోస్ అన్నీ గుర్తుగా ఉంటాయని ఉంచుకున్నాం, మీకు కూడా చూపిద్దామని ఈ వీడియోస్ అన్నీ ఉంచాను. ఇవి మనకి చిన్నప్పటి స్వీట్ మెమరీస్ కదండి, ఇట్లాంటివన్నీ మనం ఉంచుకుంటాం కదా. చూద్దాం రండి ఈ వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో, annaprasana ఎలా జరిగిందో చూద్దాం రండి.